అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట తెల్ల చీరకు తక్క ధిమి తపనలు అనేది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. అడిగిన వాళ్ళకి అడిగినందుకు మరియు ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అయితే పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు ఒక రెండు విషయాలు మర్చిపోతున్నామని చెప్పేస్తుంటాను. ముఖ్యంగా మా వాళ్ళు ఒక చక్కటి పరిష్కారం ఇచ్చారు. సార్, చెప్పడం వల్ల సమయం కొంచెం ఎక్కువ వృధా అవుతుంది కదా, చాలామంది మాటలు కూడా తగ్గించండి అంటున్నారు. అందువల్ల ఒక పని చేయండి, చూపించేసేయండి అని చెప్తే ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాను. కనబడుతోంది కదా? ఎస్. సో ఇక్కడ మీకు సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంది కదా, అది దాన్ని క్లిక్ చేస్తే మొత్తం విషయం అంతా అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా జాయిన్ అనేది క్లిక్ చేస్తే పని చేస్తుంది. అంటే నేను చాలామంది అనుకుంటున్నారు సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకే జాయిన్ ఓపెన్ అవుతుందేమో అని. అట్లా ఏం లేదు. మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా జాయిన్ అనేది నొక్కితే ఖచ్చితంగా ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, అది ఓపెన్ అవుతుంది. చూడండి, చూస్తే వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకీ ఏమిటంటే keyboard course ఉంది, ఫ్లూట్ కోర్స్ ఉంది. అందువల్ల ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను నేను, ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే వచ్చే మాసం ఫిబ్రవరిలో జరగబోయేటువంటి సమావేశం తాలూకా వివరాలు తెలియాలంటే ఇది ఒకటి చూడాలి మీరు. ఇదేంటంటే ఫేస్బుక్ పేజ్ అని చెప్పాను. పేజ్ గుర్తుపట్టడం ఎలా అని చాలామంది అడుగుతున్నారు. ఇది పేజ్. నా పర్సనల్ ప్రొఫైల్ వేరు ఫేస్బుక్లో, ఇది వేరు. సో ఈ పేజ్లోకి వెళ్ళి మీరు ముందు పేజీని ఫాలో చేయండి. ఆ పేజ్లో రీసెంట్గానే పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ చూడండి.
చూస్తే మీకు అందులో వివరాలన్నీ ఉంటాయి. మీరు చేయాల్సింది పేజీని లైక్ చేయండి, ఆ పోస్టుని లైక్ చేయండి. అంటే వచ్చే మాసం ఫిబ్రవరిలో జరగబోయే సమావేశం గురించి ఒక పోస్ట్ ఉంటుంది, దాన్ని లైక్ చేయండి. అలాగే మీరు వస్తున్నారో లేదో మీ స్పందనను కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? ఇంకోటి, అందులో పేర్లు ఉంటాయి. ఆ పేరు లేకపోయినంత మాత్రాన మీరు ఆ సమావేశానికి రాకూడదని ఏం లేదు. ఈ పోస్ట్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ కామెంట్లో మీ స్పందన తెలియజేయచ్చు, సరేనా? హైదరాబాద్లో జరగబోతోంది. తేదీ ఇంకా ఏం ఖరారు అవ్వలేదు, బట్ ఫిబ్రవరిలో ఉంటుంది. ఆ పోస్ట్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుంది, ఎడిట్ చేస్తారు మా వాళ్ళు. మీరు ముందుగా ఆ పోస్ట్ చదవండి, వివరాలు తెలుసుకోండి, ఓకేనా? ఇప్పుడు పాటలకు వెళ్దాం. ఇది ఆఖరి పోరాటం సినిమాలోది ఈ పాట. ఇంతకుముందు వేరే పాట చేస్తున్నాను కాబట్టి సినిమా గురించి మనం విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోదాం. వేటూరి గారి గీత రచన, మైస్త్రో ఇసైజ్ఞాని ఇళయరాజా గారి స్వర రచన, ఎస్పీబి గారు, లతా మంగేష్కర్ గారు. ఆవిడ చాలా కొద్ది పాటలు పాడారు తెలుగులో. ఇది ఒక చాలా ముఖ్యమైన పాట. C sharp or D flat 1.5 శృతిలో ఉంది పాట. అంటే కొన్ని ఫైల్స్ రెండులాగా అనిపిస్తున్నాయి, బట్ నేను 1.5 ఎంచుకున్నాను, సరేనా? చతురస్ర జాతికి చెందినటువంటి నడకే, 4/4 అంటారు. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ ఎట్లా అంటే Chorus మీద స్టార్ట్ చేశారు పాట. దానికన్నా ముందు ఒకసారి sudhdhadhanyaasi, రాజాగారికి ఎంతో ఇష్టమైన రాగం, ఎన్ని హిట్స్ ఉన్నాయో ఈ రాగంలో. సో చూసేద్దామా ఒకసారి మెట్లు, ఈ శృతిలో sudhdhadhanyaasi మెట్లు. సో
స స గ ని స
రెండు సార్లు,
స స గ ని స.
ఓకేనా? ఇది రెండోసారి అవుతుండగానే ఒక harp అనే టోన్లో ఒక లూప్ ఇచ్చారు.
స ప మ ప గ మ స గ.
గా రెండు సార్లు కదా, ఒకసారి నేను తప్పు వాయించాను. అలా అది కొనసాగుతూనే ఉంటుంది వెనకాల. ఈ Chorus ఏదైతే ఉందో దాని తర్వాత ఫ్రేజ్ ఏంటంటే పార్ట్స్ ఇచ్చారు.
గ స ని ప మ.
నోట్స్ అయితే ఈ 5. దీని పార్ట్స్ ఎలా కలిపారంటే చూసారు కదా, గా ఏమో పా తోటి, సా పా తోటి, నీ ప పా గా సా మా, అట్లా.
అనగానే ఒక అద్భుతమైనటువంటి వయలిన్ రన్, strings run.
ప ని స గ స ని స గ మ ప మ గ మ ప ని స ని ప ని స గ మ గ స గ మ ప మ గ మ ప ని స.
పై స్థాయిలో బాబా 6 స్వరాలు, 6 స్వరాలు విడివిడిగా ఒక దాన్ని అంటారు. అలా అర్థం చేసుకుంటే మీరు 6 + 6 + 6 + 6 ప్లస్ అంతేనా? పని సగ సని సగ మ ప మగ మ పని సని ప ని సగ మగ స, తర్వాత గమ పమ గమ పని. 4 6 24. ఇప్పుడు కూడా 4 మల్టిపుల్స్ వస్తాయి. ఓకేనా? దాని తర్వాత 8 స్వరాలు గమ పమ గమ పని. ఆ సా మీద సస్టైన్ చేసేసారు, అట్లా ఉంచేసారు. ఎందుకంటే ఆ strings తర్వాత మళ్ళీ కొనసాగుతుంది. ఇక్కడి నుంచి మనకి గిటార్
ప ని స స గ స
అనగానే strings
ప మ గ,
మళ్ళీ గిటార్
ప ని స స స గ ని,
మళ్ళీ strings
ప గ,
మళ్ళీ గిటార్
ప ని స ని స గ స గ మ గ మ ప మ ప ప ని.
అక్కడ ఆపేశారు. కనెక్షన్స్ అంటే అవి ఒక మ్యూజిక్ నుంచి పాట పోర్షన్కి కనెక్ట్ చేయాలంటే అలా కనెక్ట్ చేయాలి. ఎగ్జాంపుల్స్ అనమాట రాజా గారి పాటలు. ఇక్కడ నుంచి పల్లవి లతా మంగేష్కర్ గారు మొదలు పెడతారు.
ని స ని స ని ని ప ప మ ప మ గ మ ప ప గ మ ప ప స స స ని స స స స.
బాబా బాబా అనగానే వెనకాల గిటార్
the ర ర ప ప ప ని స.
ఇప్పుడు బాలు గారు
పని
ఈ పని అనేది ఆవిడ పాడినప్పుడు ఉండదు.
పని ని స ని స స ని ని ప ప మ మ గ మ ప మ గ మ ప ప స స స ని స స స స.
ఓకే, ఇక్కడ మీరు చూస్తే చిన్న చిన్న తేడాలు ఉన్నాయి ఆవిడ పాడిన దానికి ఆయన పాడిన దానికి. చూడండి, ఆవిడ ఫస్ట్ అన్నారు, ఈయన అలాగే ఆవిడేమో ఈయనేమో, ఇలా చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. తర్వాత మళ్ళీ అనుపల్లవి ఆవిడ పాడతారు.
స గ మ మ ప మ ప మ గ స ని స గ మ గ గ.
బాబా బాబా.
న the న
తర్వాత
స గ గ మ మ ప ప ని స గ గ మ మ ప ప ని.
రెండు సార్లు ఒకటే స్వరాలు. సాధారణంగా ఇలాంటి ఫ్రేజెస్లో మనం ఎలా యాంటిసిపేట్ అంటే ఎలా ఎదురు చూస్తామంటే
స గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని ని స.
కదా. బట్ కంపోజర్ ఎవరు? రాజా గారు. అందువల్ల రెండు ఒకే స్వరాలు ఇచ్చారు. మన అంటే ఒక గమ్మత్తుగా విచిత్రంగా. ఎందుకు కూడా చెప్తాను. ఈ స్టెప్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మొదలు పెట్టచ్చు. బట్ ఏమవుతుందంటే ఇందాకే చెప్పాను, కనెక్షన్స్లో ఆయనకు దిట్ట రాజా గారు. ఈ సా వరకు ఇచ్చేసారనుకోండి, పాట స్టార్ట్ అయింది నీతోటి. సో ఈ నీ దగ్గర ఆపితేనే ఆ పల్లవి కనెక్షన్ కరెక్ట్గా సెట్ అవుతుంది కదా. నీ దగ్గర ఆగుతుంది, మీ నీ దగ్గర స్టార్ట్ అవుతుంది. సా వరకు వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ నీ దగ్గర రావాలి, పెద్దగా బాగుండదు, కొంచెం అదిగినట్టు ఉంటుంది. ఓకేనా? అది విషయం ఇక్కడ. ఆవిడ ప గ మ ప అని పాడారు, ఈయనేమో అట్లా. పల్లవి ఎక్కడితో అయిపోయింది. చివరిలో మొత్తం అంతా వాయిస్తాను వాళ్ళు నేర్పిందంతా ఇప్పుడు బిట్టు బిట్టుగా చూపిస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత రెండో సంగీతం కొంచెం మొదలుపెట్టి ఆపేస్తున్నాను. ఇవాళ ఇంతకన్నా సమయం లేదేమనుకోకండి. ఇప్పటికే 6 ఇన్స్ట్రుమెంట్స్ వాడారు. I think 1.5 minutes పాట అనుకుంటా ఇప్పుడు దాకా నేను చేసింది. ఈ 1.5 మినిట్స్లోనే 6 వాయిద్యాలు. బట్ నాకు ఈజీగా అనిపించింది. 1.5 మినిట్స్ అయ్యేప్పటికీ వేరే ఇళయరాజా గారి పాటలో విపరీతమైన సబ్జెక్ట్ ఉంటుంది, ఇందులో అంతగా లేదు. బట్ ఎక్స్ట్రాడినరీ కంపోజిషన్, ఎంత మధురంగా ఉంటుందో. సో రెండో సంగీతం మనకి బేస్ గిటార్తో మొదలుపెట్టారు.
స మ ప ని స గ ని స ప ని.
రెండోసారి నీ లేకుండా పా దగ్గర ఆపేశారు. ఇది ఒక లూప్లో ఇచ్చారు. ఈ లూప్ కొనసాగుతుంటుంది. దీని మీద బాలు గారు పాడింది ఏంటంటే
మ ప స ని స ప ని మ ప ప.
తర్వాత
మ ప స ని స గ ని స ని.
సో మ ప స ని స ప ని మ ప ప ఫస్ట్ది, మ ప స ని స గ ని స ని రెండోది. ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. కార్డ్స్ ఏంటంటే చెప్పాను కదా చాలా తక్కువ సబ్జెక్ట్ ఉంది. కార్డ్స్ కూడా రెండే కార్డ్స్
నా నా ని నా ని ని ని
అట్లా ఇచ్చారు పాట అంతా. నాకు తెలిసి బోసనోవా అంటారు ఈ బీట్ని. ఆ టైప్లో కార్డ్స్ కూడా రిథమ్కి తగ్గట్టుగా.
ని నా నా ని నా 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 నా.
సో అనుపల్లవిలో మారిన కార్డ్ ఏంటంటే
నా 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 ని నా నా ని నా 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 ని నా నా ని.
సో ఏ మేజర్ సెవెంత్ ఆయనకి చాలా ఇష్టమైన కార్డ్ అని నేను ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది అనిపించింది నాకు. తర్వాత ఈ మేజర్
నా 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 ని నా నా ని నా నా ని నా నా.
అంతే. కార్డ్స్ అయితే ఈ రెండే, అంటే సి షార్ప్ మైనర్తో పాటు అది కాకుండా ఇంకో రెండు అనమాట. ఎస్, సో మొత్తం వాయిస్తానైతే దానికన్నా ముందు ఆనవాయితీగా చెప్పుకునే విషయాలు కొన్ని ఉన్నాయి కదా. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. సో జాయిన్ అవ్వడం గురించి ఇందాక చెప్పేశాను.
I think క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ exclusive videos exclusive updates తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. In fact అక్కడ కూడా మా వాళ్ళు వచ్చే మాసం జరిగే సమావేశం గురించి పోస్టులు పెడుతుంటారు, చూస్తూ ఉండండి వాట్సాప్ ఛానల్లో. అలాగే యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడుతుంటారు. అన్ని చోట్ల గమనిస్తూ ఉండండి. వివరాలన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతాయి, ఎడిట్ చేస్తుంటారు మా వాళ్ళు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ సంగీతం గురించే కదా, పాటల గురించే కదా. అవి ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు, మధ్యలో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. సో ఇప్పుడు ఫస్ట్ మ్యూజిక్ కోరస్, దీనికేమో ఇది ఆ లూప్ వస్తుంటుంది, మళ్ళీ కోరస్ కొనసాగుతుంది. ఈసారి పార్ట్స్, అక్కడి నుంచి మన strings, బాబా బాబా, దాని తర్వాత మన గిటార్ అనగానే మళ్ళీ strings, మళ్ళీ strings, మళ్ళీ గిటార్, అక్కడి నుంచి పల్లవి. Second music bass guitar, ఈ లూప్ కొనసాగుతుంటుంది. దీని మీద బాలు గారు, మళ్ళీ ఆ బేస్ గిటార్, మళ్ళీ ఈసారి గ్యాప్ లేకుండా ఎస్, ఓకే. ఈ మొదటి భాగంలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు ఈ భాగంలో చెప్పిందంతా చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.